Hello guys, welcome to my channel RJ Kajal. ఎప్పటి నుంచో నేను మన యూట్యూబ్ ఛానల్ కోసం ఇంట్రెస్టింగ్ వీడియోస్ చేయాలి అని అనుకుంటూ ఉన్నా. అప్పుడే నేను I got to know this challenge called Rupaai challenge. అంటే ఒక రూపాయిని లక్ష రూపాయలుగా మార్చడం ఎలా? ఎస్, మీరు వింటుంది నిజమే. నేను ఈ ఎక్స్పెరిమెంట్ చేయబోతున్నాను. ఈ ఛాలెంజ్ నేను తీసుకున్నాను. రూపాయి కూడా దాచుకున్నా, మా ఆయన దగ్గర నుంచి తీసుకున్నా. ఈ మధ్యకాలంలో అంతా జీపేలు, ఫోన్పేలు, ఆన్లైన్ ట్రాన్సాక్షన్స్ అవుతున్నాయి కదా. అసలు ఎవరు ఎంత క్యాష్ పెట్టుకుంటున్నారో ఏం తెలియట్లేదు. నా దగ్గర అయితే సింగిల్ రూపీ కూడా లేకుండే. సో మా ఆయన దగ్గర చేంజ్ ఉంటే ఈ 1 రూపీ కాయిన్ తీసుకున్నాను. సో అక్కడి నుంచి స్టార్ట్ చేసిన ఈ 1 రూపీ కాయిన్, జాగ్రత్తగా చూడండి ఈ 1 రూపీ కాయిన్ని. ఈ 1 రూపీ కాయిన్ని నేను లక్ష రూపాయలుగా మార్చబోతున్నాను. సో అవి ఎన్ని ఎపిసోడ్స్ పడుతుంది అండ్ ఎండ్కి నాకు లక్ష రూపాయలు వస్తాయా రావా, ఒకవేళ లక్ష రూపాయలు వస్తే నేను ఆ లక్ష రూపాయలతో ఏం చేస్తాను అనేదంతా కూడా ఈ రూపాయి ఛాలెంజ్లో ఈ సిరీస్ ఆఫ్ వీడియోస్లో మీరు చూడబోతున్నారు. సో ఫస్ట్ అయితే ఇవాళ ఫస్ట్ ఎపిసోడ్ రికార్డ్ చేస్తున్నాను. రిలీజ్ చేసిన తర్వాత మీ కమెంట్స్ని, మీ ఒపీనియన్స్ని బట్టి సెకండ్ ఎపిసోడ్ అండ్ మీ ఐడియాస్ ఏమైనా ఇస్తే చూసి దాన్ని బట్టి నేను సెకండ్ ఎపిసోడ్ షూట్ చేస్తాను నెక్స్ట్ వీక్. ఈ 1 రూపీతో నేను ఏం కొనబోతున్నాను అండ్ ఆ కొన్న వస్తువుని నేను ఎంతకి అమ్మబోతున్నాను. ఫస్ట్ ఏ కార్యక్రమాన్నైనా స్టార్ట్ చేసే ముందు మనం దేవుణ్ణి తలుచుకుంటాం కదా, అలా ఏ కార్యక్రమాన్నైనా ఏ పనైనా స్టార్ట్ చేసే ముందు నేను ఫస్ట్ మా అక్కకు కాల్ చేస్తాను అనమాట. అక్క ఇట్లా ఉంది పరిస్థితి ఏంటి అని. సో అక్కకు కాల్ చేసి ఏం చేస్తుందో కనుక్కొని వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ ఇంట్లో ఉన్న ఏదో ఒక వస్తువు సెలెక్ట్ చేసుకుని ఈ రూపాయి ఇచ్చేసి ఆ వస్తువు తెచ్చేసుకుందాం. ఓకేనా? ఫస్ట్ అక్కకు కాల్ చేద్దాం. చోటే అప్ప అని సేవ్ చేసుకుంటాను నేను అక్క నంబరు. చెప్తా.
हाँ शबू।
అసలు आपा कहाँ है आपा?
वालेकुम सलाम। मैं घर में छे।
आपा मैं घर को आना एक बार है।
हाँ, पूछती है क्या?
<laughs> नहीं का तो व्लॉग रिकॉर्ड करती हूँ उसको।
ओके।
ओके, घर का आपको बोलते हैं क्या रिकॉर्ड करती हूँ, क्या करने आती हूँ कहते हैं। ओके, घर में है ना?
ओके डन। हाँ, घर में छे, घर में।
ओके ओके, बाय आपा, अल्लाह हाफिज।
नाश्ता करिए।
हाँ कर ली आपा, <laughs> బాయ్.
हाँ, ओके ओके शबू, बाय।
అక్క ప్రేమ ఇలానే ఉంటుంది గైస్. తిన్నావా అని అడుగుతుంది, ఫుడ్ పెట్టి పెట్టి చంపేస్తుంది ప్రేమతో. ఇంకా డిలీట్ చేయకుండా వెళ్ళిపోదాం మా అక్క వాళ్ళ ఇంటికి. Let's go. మా అక్క వాళ్ళ ఇల్లు మా ఇంటి నుంచి ఎగ్జాక్ట్లీ ఒక హార్డ్లీ 1 కిలోమీటర్ దూరంలో ఉంటుంది. 1 కిలోమీటర్ కూడా కాదు, ఒక 600-700 మీటర్స్ దూరంలో ఉంటుంది, పక్కనే. సో వెళ్ళిపోదాం. ఎలా బయటకు వచ్చాం అలా లోపలికి వెళ్ళిపోతాం అంతే. ఆ బిల్డింగ్ నుంచి ఈ బిల్డింగ్ వరకు జస్ట్ 500 మీటర్స్ గైస్. ఎగ్జాక్ట్లీ 11:30కి స్టార్ట్ చేసాం మనం ఈ వ్లాగ్ రికార్డింగ్. 8 minutes అయింది.
ఎన్ని గంటల్లో మనం ఈ ఫస్ట్ ఎపిసోడ్లో ఎంత సంపాదించబోతున్నామో చూద్దాం.
ఎక్కు తొలి మెట్టు, కొండను కొట్టు, ఢీ కొట్టు, గట్టిగా పట్టే నువ్వు పట్టు, గమ్యం చేరేట్టు.
ఓకే, సో అక్క వాళ్ళ ఇంట్లో ప్లాంట్స్ చాలా ఎక్కువ ఉంటాయి అన్నమాట. అందులో నుంచి ఏదో ఒక ప్లాంట్ సెలెక్ట్ చేసుకొని నేను అది ఒక రూపాయికి కొనుక్కుంటా. అక్క రియాక్షన్ ఎలా ఉంటుందో చూద్దాము. ఈ ఎపిసోడ్ స్టార్టింగే ఒక మంచి ప్లాంట్తో స్టార్ట్ చేస్తే శుభసూచికంగా భావిస్తున్నాను కాబట్టి నేను ప్లాంట్ స్కెచ్ చేశాను. రండి. మెహజరీన్ క్యాసిల్ అంటే మా అక్క ప్యాలెస్ అనమాట. అసలు అల్గాపా
వాలేకుమ్ అస్సలాం. బయట.
పర్వాలేదు పర్వాలేదు, కాన్సెప్ట్ వెళ్తే మేము 11:30కి స్టార్ట్ చేసా, తెలుగులో మాట్లాడతా.
<laughs> ఓకే.
11:30కి స్టార్ట్ చేసా వీడియో రికార్డింగ్, 11:47 అయిపోయింది. సో ఫాస్ట్గా, ఎంత ఫాస్ట్గా కుదిరితే అంత ఫాస్ట్గా నేను చేయాలని ట్రై చేస్తున్నా.
ఓకే.
సో యాక్చువల్లీ ఈ కాన్సెప్ట్ వచ్చేసి
హ్మ్.
ఫస్ట్ మీ ఇంట్లో ప్లాంట్స్ చాలా బాగుంటాయి కదా, నేను ఒక ప్లాంట్ తీసుకోవాలి అని అనుకుంటున్నాను నీ దగ్గర, ఇస్తావా నాకు?
ఆ! ఓకే. ఓకే. ఏది కావాలంటే అది తీసుకో.
ఓకే, అక్క బాల్కనీస్లో అన్ని మంచి మంచి ప్లాంట్స్ ఉంటాయి. సో ఈ బాల్కనీకి వెళ్దామా, ఆ బాల్కనీకి వెళ్దామా?
నీ ఇష్టం. ఏ బాల్కనీకన్నా వెళ్ళు.
అక్కడ అక్కడ ఈ బాల్కనీకి వెళ్దామా? చలో, మీరు అక్క హోమ్ టూర్ చెయ్యండి ప్లీజ్ అని కమెంట్స్ పెడితే నేను నెక్స్ట్ వ్లాగ్ అక్క హోమ్ టూర్ చేస్తాను.
ఓహ్!
సో ప్రస్తుతానికైతే వచ్చిన పని కానిద్దాం రండి. అన్ని ప్లాంట్స్ బాగున్నాయి యాక్చువల్లీ. క్యూట్గా, ఇది క్యూట్గా ఉంది. ఇది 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 ఓకే, నేను సెలెక్ట్ చేసేసుకున్నా. అక్క ఏమో ఇది అంటుంది. ఆహా,
అంటే ఇప్పుడే కొత్తగా బ్లూమ్ అవుతుంది. సో
కానీ నేను I selected this one. ఇది బాగుంది. ఇది నేను దీంతో సహా మొత్తం లేపేద్దాం అనుకుంటున్నా.
ఆ! <laughs> ఏ ఏం పర్లేదులే తీసుకో.
ఏ ఫ్రీగా కాదు, కొనుక్కుంటాను నేను నీ దగ్గర. ఏ లేదు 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 లేదు, I want to trade.
లేదు పర్వాలేదులే. పర్వాలేదన్నాను.
లేదన్నానా?
వద్దు.
లేదు, no, I have to trade. That's my basic concept of the vlog. Okay, so నేను ఈ ప్లాంట్ అక్క దగ్గర కొనుక్కుంటున్నాను ఫర్ 1 రూపీ
అయితే ఓకే.
ప్లీజ్.
పర్లేదు.
ఓకేనా? I want to trade something.
yeah! సరే.
So okay, 1 రూపీకి ఇది కొన్నాను గైస్, మీరు ఎవరి దగ్గర ట్రై చేయండి. <laughs> 1 రూపీకి ఇంత పెద్దది ఎవరు ఇవ్వరు. Thank you so much అప్ప, I love you.
హ్మ్.
I love you. Okay, bye.
<chuckles> Bye.
Yes, I love you. <laughs> So 1 రూపీకి ఇంత మంచి ప్లాంట్ అయితే కొనుక్కున్నాను, కానీ ఇది ఎవరికి అమ్మాలా అని ఆలోచిస్తున్నా. నా next best important thing, important person in my life లిప్సికాకి call చేస్తా. సో ఇప్పుడు లిప్సికాకి కాల్ చేసి కనుక్కుందాం తను ఎక్కడుందో. నా ఫేవరెట్స్లో ఉంటుంది ఏదో లిప్సికా BFF అని ఉంటుంది.
Call has been forwarded to voicemail. The person you are trying to reach is not available. At the tone, please record your message. When you have finished recording, you may hang up.
లిప్స్గా urgent urgent call చేయి నాకు ఇప్పుడే, వెంటనే వెంటనే ఇప్పుడే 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 కాల్ చేయి, బాయ్. నేను ఇప్పుడే చెప్పబోతున్నా అనమాట. ఒకటి లిఫ్ట్ చేయదు, ఒకవేళ లిఫ్ట్ చేసినా హలో నేను రికార్డింగ్లో ఉన్నాను మళ్ళీ చేస్తాను అర్జెంటా అని అంటది. ఇంకోసారి కాల్ చేద్దాం.
ఉచిత హెలో ట్యూన్స్ పొందడానికి స్టార్ మరియు 9 నొక్కండి.
నేను ఊరుకోను కదా, నేను ఊరుకోను, బ్యాక్ to back ఫటా ఫటా call చేస్తూనే ఉంటా.
ఇంకా ఇన్స్టాల్ చేయండి wink music app.
తను పాడిన
హలో, కంపోజింగ్లో ఉన్నా.
ఎక్కడున్నావు, ఎక్కడ ఎక్కడ, ఏ స్టూడియో?
విజయవాడ.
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 విజయవాడలో ఉన్నావా? ఓకే ఓకే ఓకే, సరే సరే, bye bye.
ఆ.
And my next go to person is Siri. Siri call చేద్దాం. సిరి అయితే అన్డౌటెడ్లీ 100% తను she will take my call. ఎక్కడున్నా ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నా సిరి will definitely Pakka take my call. నా ఈ కాస్ట్యూమ్కి ఈ మొక్క పట్టుకోవడానికి నేను కలేజాలో అనుష్కలా ఉన్నానంట మా మహేష్ డిఓపి చెప్తున్నాడు. అది కాంప్లిమెంటా లేకపోతే ఏంటా అని నేను ఇంకా స్టిల్ థింకింగ్. మీరు నాకు కమెంట్ చేసి చెప్పండి అది కాంప్లిమెంటా లేకపోతే క్రిటిసైజింగా అనేది.
ఎక్కడ పెట్టుకునేది? చెప్పు, ఎక్కడ పెట్టుకున్నావు? ఎక్కడ పెట్టుకోమంటే అక్కడ పెట్టేసుకుంటాను. చెప్పు, ఎక్కడ పెట్టుకున్నావు? నేనమ్మా చెప్పు.
హలో, అరే ఎక్కడున్నావు?
హలో చెప్పరా. అదే ఇందాక లిఫ్ట్ లో ఉండే కట్ అయింది.
అచ్చా సరే, ఇప్పుడు ఇంట్లోనే ఉంటావా బయటికి వెళ్ళిపోతావా?
వాట్సాప్. నేను ప్రస్తుతానికైతే ఇంట్లోనే ఉన్నా, కాకపోతే ఒక సాంగ్ చేస్తున్నా రీల్.
రీలా? అచ్చా.
సో దానికోసం రెడీ అవ్వాలి, ఇంకా ఫ్రెష్ అప్ కూడా అవ్వలే. ఇప్పుడే జిమ్ నుంచి వచ్చా.
నిన్న చెప్పావు. యా, అయితే 1 అవర్ పడుతుందా?
ఫ్రెష్ అప్ అవ్వడానికి 1 అవర్ పడుతుంది.
సరే, నాకు కూడా నేను నీ దగ్గరకు వద్దాం అనుకుంటున్నా ఇప్పుడు, <laughs> కానీ రావడానికి ఒక పర్పస్ ఉంది.
చెప్పరా. ఓకే రా. పర్పసా?
నేను
రావడానికి పర్పస్ ఉంటరా?
నీకు సరే వచ్చి మాట్లాడతానులే, bye.
చెప్పు చెప్పు చెప్పు, ఫస్ట్ చెప్పేసిరా.
Welcome to my vlog, welcome to my vlog Siri.
నాకు భయం వేస్తుంది.
I been recording all this.
What?
<laughs> Yeah
చెప్తే కొంచెం నీట్గా మాట్లాడుతుంది. ఎస్ కాజల్ చాలు.
అబ్బా, ఓకే లిసన్, నేను నీకు ఒక ఫోటో పంపిస్తారా?
ఓకే.
ఓకే, అండ్ నీకు ఈ మధ్య ప్లాంట్స్ అంటే బాగా నచ్చుతుంది, నువ్వు ఈ బాల్కనీలో అంతా మంచిగా ప్లాంట్స్ పెట్టుకొని ఉన్నావు కదా.
అంటే నేను పెట్టలేదు, మా శ్రీహాన్ పెట్టాడు.
<laughs>
ఇంకా నాకు ఆప్షన్ లేదు.
అయితే నువ్వు శ్రీహాన్కి గిఫ్ట్ ఇవ్వు.
గిఫ్ట్ ఏంటి? ఓకే ఇస్తాను.
ఒక ప్లాంట్ నేను నీకు ఫోటో పంపిస్తున్నా, అది నువ్వు ఎంత కొంటావో చెప్పు నాకు.
ఏ గిఫ్ట్? ఓకే ఓకే, ఇప్పుడు పెడతావా?
ఇప్పుడే పెడతా.
ఒక నిమిషం ఆగు, మా వాడికి చూపిస్తున్నా. కానీ ఎలా ఉంది మీ ప్లాంట్?
ఇది బాగుంది.
ఇది దీనికి పెట్టాలంట. ఏ ప్లాంట్ ఇది నీకు తెలీదా?
ఈ ప్లాంట్ పేరు ఏలబడే ప్లాంట్.
హాయ్ చోటు,
ప్లాంట్.
అదే ఎలా
ఓకే, ఇప్పుడు ఏం చేయాలి చెప్పరా? శ్రీహాన్కి ఇష్టం అంట, నోట్ చేసుకో పాయింట్. ఇప్పుడు ఏం చేయాలి, what next?
Okay సరే, అయితే శ్రీహాన్కి ఇష్టమైంది తెస్తున్నాను. దానికి తనకి ఎలాగో నచ్చింది కాబట్టి దానికి వెల కట్టలేవు కాబట్టి, బట్ స్టిల్ ఎంతో కొంత నాకు అమౌంట్ డిసైడ్ చేసి నా దగ్గర నుంచి ఈ ప్లాంట్ కొనుక్కోరా.
Okay, నువ్వే ఎప్పుడు చెట్లు అమ్మడం మొదలెట్టావు?
ఏంటిలాగా మొక్కల వ్యాపారం పెట్టావా? ఈ మొక్క పేరు పెలియా డిప్రెసా.
ఆల్రెడీ మా వాడు గూగుల్లో కొట్టేశాడు, రెడీగా ఉంటాడు,
నేను కొట్టబోతున్నా.
Pelia depressa.
పెలియా డిప్రెస్ అయ్యా, దాని యూజెస్ ఏంటి
కొట్టేశాడు.
Yeah.
చెప్పు.
Yeah, actually, Pelia depressa has many uses. It gives more oxygen and consumes less carbon dioxide and gives some positive energy to the people who are living at the home.
ప్రతి ప్లాంట్ అదే చేస్తుందా?
And there are a lot of money coming from the plant.
Wow
These are the uses of this plant.
wow, very nice essay question కి ఆన్సర్.
కదా ప్రతి
యా
సరే సరే, జోక్స్ పార్ట్, ఓకే వదిలేసే. ఇప్పుడు ఏం చేయాలి? ఇది డబ్బులు ఇచ్చి కొనుక్కోవాలా?
అవును, ఎంతకి తీసుకుంటావు చెప్పు?
అన్న ఎంత ఇద్దాం మావాడే చెప్తాడు, because వాడికి ఐడియా ఉంది కాబట్టి. చెప్పే
Pelia depressa is a popular plant.
Telugu
Okay, మంచి ప్లాంటే కాబట్టి ఎంత ఇవ్వచ్చు? ఓ 1000 రూపీస్.
అంతేనా?
అంతేనా? అంతే ఉంటుంది ఆ ప్లాంట్.
ఓ అంత ఉంటుందా? అయితే ఓకే సరే డన్.
డన్. ఎప్పుడు వస్తుంది ప్లాంట్ మరి డెలివరీ?
1000 రూపీస్ ఇప్పుడే వచ్చేస్తుంది, ఒక 50 minutes లో అక్కడ ఉంటుంది.
Fast delivery.
Fast delivery
Okay
నీకోసం 1016 రూపీస్. Okay done.
Done, వస్తున్నా, బాయ్.
ఓకే, నువ్వు వచ్చేలోపు నేను రెడీ అయిపోతా, వచ్చాక కలుద్దాం.
okay.
Okay bye.
bye.
చలో let's go. మా ఇంటి నుంచి వాళ్ళ ఇంటికి 14 కిలోమీటర్స్. 1 రూపీ నుంచి 10 రూపీస్, 10 రూపీస్ నుంచి 100 రూపీస్, 100 రూపీస్ నుంచి 1000 రూపీస్ అట్లా వెళ్తుందేమో అనుకుంటే అసలు మామూలు హైక్ కాదు అసలు ఇది. 1 రూపీ నుంచి డైరెక్ట్ షిఫ్ట్ 2000. నైస్. ఇప్పుడు 1000 నుంచి డైరెక్ట్ 10,000 అయితే అసలు మామూలుగా ఉండదు. 11:30కి షూట్ స్టార్ట్ చేసాం, 1.5 అవర్ అయింది. I think ఒక 15 minutesలో సిరి దగ్గర కూడా ఫినిష్ చేసేస్తాము. అండ్ మనం ఒక 2 అవర్స్లో 1000 రూపీస్ సంపాదించినట్టు. 2 గంటలకి 2000 అంటే తక్కువే కదా. మీకేమనిపిస్తుంది కమెంట్ చేయండి. 2 గంటలకి 1000 రూపాయలు సంపాదించడం అనేది తక్కువ, ఎక్కువ, are it's decent? బొక్క బోర్ల పడ్డది రోయ్. మట్టేంటి మొత్తం ప్లాంటే మొక్కే బయటకు వచ్చేసింది ఇది. షా అయ్యో మొత్తం ఇరిగిపోయింది. అయ్యో ఎలా ఛా, ఎంత నీట్గా పెట్టుకుని ఉందో అక్క. నీ ఒళ్ళో పెట్టుకోవచ్చు కదా మహేష్. దీన్ని ఏదో ఒకటి కవర్ చేసేసి ఇచ్చేద్దాం. అయ్యి లేదు, ఇలానే ఉంటుంది అనుకుంటా ఇది కదా, అంతే కదా. సో మొత్తానికి సెట్ అయిపోయింది, ఇవి ఊడిపోయాయి. So let's go.
భయం పడ్డా.
Super రా. ఎక్కడ ముద్దు పెట్టాలనుకున్నావు?
లేదు, ఇక్కడే పెట్టాలనుకున్నా.
అరే నీకు పడిపోయిందిరా. అన్నా thank you.
Very cute. అంటే నాకు పెద్దగా ప్లాన్స్ గురించి అస్సలు ఐడియా కూడా లేదు.
నాకు కూడా we are friends for a reason రా, ఇద్దరం బెబ్బే.
ఫ్రెండ్స్ ఫర్ రీజన్. అదే మా వాడికి బాగా ఐడియా ఉంది. అండ్ ఒకవేళ ఏం తెలియకపోయినా గూగుల్లో చెక్ చేస్తాడు.
యా
ఎనీవేస్, నువ్వేదో చేస్తున్న కాజ్ ఏదో అన్నావు, మంచి కాజ్ అని అనుకుంటున్నాను నేను డెఫినెట్లీ. అదేంటి కూడా నాకు తెలీదు. సో నీకు చెప్పిన Yes
ఇదే రా, once again friend for a reason. నేనేం చెప్పలేదు, మీకు కూడా చెప్పలేదు అది నేను దేనికి చేస్తున్నాను అని, బట్ she sensed it. నేను చెప్తా, ఫినాల్ ఎపిసోడ్లో చెప్తా నేను కలెక్ట్ చేసిన ఈ మనీ అంతటితో 1 lakh ఏం చేస్తాను అనేది. ఒకసారి కౌంట్ చేసుకుందాం.
1 lakh ఇంకా 6 రూపీస్ చేంజ్ దొరకలేదు.
yes
శ్రీయాంతకి 2 రూపీస్, మమ్మీ దగ్గర 2 రూపీస్, మా దగ్గర 2 రూపీస్ తీసుకోవచ్చా?
ఎస్ 1 lakh రా.
యా,
యాక్చువల్లీ 1 రూపీ నుంచి 1 lakh చేయాలి అనేది ఛాలెంజ్ అనమాట. 1 రూపీని లక్ష రూపాయలుగా నేను మార్చబోతున్నాను
ఓ ఎలా రా ఇలా?
అలానే.
ఎంత ఓపిక రా నీకు. Nice, super.
so count చేద్దాం. 5 6 7 8 9 10, 10 rupees, 1000, 10, 12, 14, 16.
Yeah, 8 9 10.
Thank you so much.
Thank you so much for beautiful plan.
నాకు బోణి చేసావు,
Thank you అక్క. <laughs>
నాకు బోణి చేసావు. ఫస్ట్ నేను
యా, నా హ్యాండ్ చాలా మంచిది. నీ 1016 రూపీస్ అలా లక్ష అయిపోవాలని హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను.
thank you so much. Yes, time 1:25 అయింది చూడండి గైస్. యా, సో 2 అవర్స్లో మనం 1000 రూపీస్ సంపాదించామన్నమాట. 1016 రూపీస్. యా, సో 1000 రూపీస్ సంపాదించేసాము. ఈ 1016 రూపీస్తో నేను ఏం కొనబోతున్నాను అండ్ దీని నుంచి నేను ఇంకా ఎంత సంపాదించబోతున్నాను అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో షూట్ చేద్దాము. And I'm excited to see your response. మీరు ఎట్లా రెస్పాండ్ అవుతారు, మీరు అందరు ఏం కామెంట్లు పెడతారు అండ్ ఎన్ని వ్యూస్ వస్తాయి ఈ వీడియోకి, ఇవన్నీ కూడా చూడాలి అనుకుంటున్నా. అండ్ లాస్ట్కి 1 lakh rupees వచ్చిన తర్వాత నేను ఆ 1 lakh రూపీస్తో ఏం చేస్తాను అనేది కూడా నేను ఫినాలే ఎపిసోడ్లో చెప్తాను అని చెప్పాను కదా. సో Please support చేయండి. మీ కమెంట్స్ అండ్ మీ ఒపీనియన్స్ మ్యాటర్స్ అ లాట్ కాబట్టి ఈ వీడియో ఇక్కడి వరకు చూసినట్టయితే కనుక మీరు ఖచ్చితంగా కమెంట్ చేయండి. నేను ఇంకా నాకు ఐడియాస్ కూడా ఇవ్వండి. నెక్స్ట్ వీడియోలో మీ కమెంట్స్ అన్ని చూసిన తర్వాతే నేను నెక్స్ట్ వీడియో షూట్ చేస్తాను. ఈ 1000 రూపీస్ ఈ బ్యాగ్లో ఇలానే ఉంచుతాను. అండ్ ఈ వీడియో రిలీజ్ అయిన తర్వాత మీ కమెంట్స్ అన్ని చూసాక ఒక 1 డే టైం తీసుకొని నేను నెక్స్ట్ వీడియో షూట్ చేస్తాను. ఇక్కడి నుంచి స్టార్ట్ చేస్తా. సో ఇవాల్టి ఎపిసోడ్లో 1 రూపీని నేను 1000 రూపీస్గా మార్చగలిగాను. మరి ఈ 1000 రూపీస్ని ఎంతగా మార్చగలుగుతాను అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో చూడండి. Thank you so much for watching this video. Keep showering your love guys. I love you so much. Bye.